తెలంగాణలో BJP Second List పై ఉత్కంఠ నెలకొంది. బీజేపీ లిస్టులో ఇప్పటి వరకు వరంగల్ కు ఆరూరి పేరు ప్రచారంలోకి రాగా, మరి వరంగల్ ఆరూరి హైడ్రామాతో బీజేపీ అభ్యర్థుల జాబితా సంకటంలో పడింది. నిన్న అమిత్ షాని కలవలేదని Aroori Ramesh చెప్తుండగా బీఆర్ఎస్ లోనే ఉన్నా అని కూడా చెప్పుకొచ్చారు ఆయన. దీంతో తెలంగాణలో బీజేపీ చాలా గందరగోళంలో పడింది. Aroori Ramesh మనసులో మాట బయటకు వచ్చాకి వరంగల్పై క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈలోగా మిగిలిన ఏడుగురు పేర్లతో జాబితాను ప్రకటిస్తారా లేదనేది చూడాల్సి ఉంది. తెలంగాణలో BJP Second List పై ఉత్కంఠ అయితే నెలకొంది. మరి బీజేపీ లిస్టులో ఇప్పటి వరకు వరంగల్కి ఆరూరి పేరు అయితే ప్రచారంలో ఉంది. మరి వరంగల్లో ఆరూరి హైడ్రామా మనం చూసాం. దీంతో బీజేపీ అభ్యర్థుల జాబితా అయితే సంకటంలో పడింది. నిన్న అమిత్ షాను అసలు కలవలేదని Aroori Ramesh చెప్తుండగా బీఆర్ఎస్ లోనే ఉన్నానని కూడా ఆయన చెప్తున్నారు. దీంతో తెలంగాణలో బీజేపీ చాలా గందరగోళంలో అయితే పడింది. మరి Aroori Ramesh మనసులో మాట బయటకు వచ్చాకే వరంగల్పై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తోంది. మరి ఈలోగా మిగిలిన ఏడుగురు పేర్లతో జాబితాను ప్రకటిస్తారా లేదా అనేది ఇంకా చూడాల్సి ఉంది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, మరి బీజేపీ రెండో జాబితాలో మొత్తంగా ఎనిమిది మంది పేర్లను ప్రకటించింది. మరి వరంగల్ కు Aroori Ramesh పేరును నిర్ధారించింది. మరి ఈలోగా ఇవాళ చూసాం చాలా హైడ్రామా నెలకొంది. ఆయన కేసీఆర్ ని కలవడానికి అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి కనిపించింది. అలాగే తనను కిడ్నాప్ చేయలేదు, తాను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నాను అంటూ కూడా ఆయన ఒక క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏం జరగబోతోంది? మరి బీజేపీ లిస్ట్ సెకండ్ లిస్ట్ ఎప్పుడు రాబోతోంది?
బీజేపీ రెండో విడత జాబితాపై సస్పెన్షన్ కొనసాగుతా ఉంది. ఇవాళ రేపు విడుదల చేస్తాం అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నప్పటికీ ఎప్పటికప్పుడు అది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఈ రోజు విడుదల చేస్తారని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ఆ లిస్టుకు సంబంధించి కొంత ఆ పూర్తి స్థాయిలో విడుదలయ్యే అవకాశం కనిపించట్లేదు. ఇప్పుడు మొత్తం పదిహేడు స్థానాలకు గాను ఇప్పటికే పదిహేడు స్థానాల్లో గాను తొమ్మిది స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. మిగతా మిగిలిన ఎనిమిది స్థానాలకు సంబంధించి చాలా వరకు అభ్యర్థుల ఎంపిక పూర్తయినప్పటికీ వరంగల్ స్థానానికి సంబంధించి మాత్రం ఇంకా సస్పెన్షన్ కొనసాగుతా ఉంది. ఈ స్థానం నుంచి ఆ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh బీజేపీలోకి జాయిన్ అవుతారు, ఆయనకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరిగింది. బీజేపీ శ్రేణులు చెప్తూ కూడా వచ్చారు. ఆయన నిన్న కొంతమంది బీజేపీ నేతలతో బీజేపీ నేతలతో మాట్లాడడం కూడా జరిగింది. ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మాత్రం ఈ రోజు ఆయన ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దల సమక్షంలో ఆయన ఆ పార్టీ కండువా కప్పుకునే ఛాన్స్ ఉండేది. కానీ అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆయన ప్రెస్ మీట్ పెట్టే సమయంలోనే కొంతమంది బీఆర్ఎస్ నేతలు వచ్చి ఆయన్ని బలవంతంగా వాహనంలో ఎక్కించుకొని హైదరాబాద్ తీసుకొచ్చారు. ఆ కేసీఆర్ తో భేటీ కొనసాగుతా ఉంది. ఆ భేటీకి ముందు ఆయన ఒక ప్రకటన అయితే చేశారు. తాను బీజేపీ నేతలను కొంతమందిని కలిసిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు తాను బీఆర్ఎస్ లోనే ఉన్నాను అని ప్రకటన చేశారు. ఆ మరి ఇప్పుడు ఆ స్థానానికి సంబంధించి మాత్రం ఒక సస్పెన్షన్ అయితే కొనసాగుతుందని చెప్పాలి. అక్కడ బీజేపీ అభ్యర్థిగా ఎవరిని బరిలో దింపుతారనేది అయితే చూడాలి.
అయితే అసలు సునీల్, Aroori Ramesh అసలు బీఆర్ఎస్ ను వీడడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఆయనకి లోక్సభ సీట్ రాదనా, లేకపోతే ఇంకా బీఆర్ఎస్ ఎలా ఉంటుంది, బీఆర్ఎస్ భవిష్యత్ ఎలా ఉంటుంది తెలంగాణలో అన్న ఒక అపనమ్మకమా?
ఇక
ఏది ఆయన అసలు బీఆర్ఎస్ కు దూరం చేసేలా ముందుకు నడిపించింది ఫస్ట్?
ఎస్ ఆయన మొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో ఆయన వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని ఆశించారు. కానీ ఆయన అభ్యర్థిత్వాన్ని కొంతమంది వరంగల్ జిల్లాకు చెందినటువంటి బీఆర్ఎస్ నేతలే వ్యతిరేకించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. బీజేపీ నేతలతో కూడా మాట్లాడారు. బీజేపీ నేతలు కూడా ఆయనకు వరంగల్ టికెట్ ఇచ్చేందుకు ఆసక్తి చూపారు. ఖచ్చితంగా ఆయన బీజేపీలో జాయిన్ అయితే ఆయనకు వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉండేది. ఈ రోజు BJP Second List కూడా రిలీజ్ అయ్యేది. కానీ అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో వరంగల్ కి సంబంధించి ఇంకా ఇటు BJP కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కి సంబంధించి ఆ అభ్యర్థి ఎవరు అనేది అయితే తేలాల్సి ఉంది.
Right
ఇక మిగిలిన స్థానాలకు సంబంధించి ఆ మెదక్ కూడా కొంత సస్పెన్షన్ కొనసాగుతా ఉంది. అక్కడ నుంచి ఎవరికి కేటాయిస్తారు, రఘునందన్కి ఇస్తారా, అంజిరెడ్డికి ఇస్తారా అనేది అయితే చూడాలి. ఇక మిగిలిన స్థానాలకు సంబంధించి ఆదిలాబాద్ దాదాపు నగేష్ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఖమ్మంకి సంబంధించి జలగం వెంకట్రావు, అదేవిధంగా మిగతా స్థానాలకు సంబంధించి అభ్యర్థులంతా ఒక కొలిక్కి అయితే వచ్చారు. వరంగల్ స్థానాన్ని బీజేపీ పెండింగ్ లో పెట్టి మిగతా జాబితాను ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అర్చన.
right Sunil.